అనేది ఒక సేవా సంస్థ అండి. ఇది 1961లో స్థాపించబడింది. అప్పుడు ఈ స్థాపించిన వ్యక్తి కేసీ గుప్తా గారు, కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు. ఆయన అనేది ఒక సేవా సంస్థ అండి. ఇది 1961లో స్థాపించబడింది. అప్పుడు ఈ స్థాపించిన వ్యక్తి కేసీ గుప్తా గారు, కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు. ఆయన జన్మదినాన్ని సందర్భంగా ప్రతి సంవత్సరం కూడాను వాసవి వీక్ అని చెప్పేసి వారం రోజులు సెప్టెంబర్ 1వ తారీఖు నుండి సెప్టెంబర్ 7వ తారీఖు వరకు ప్రతిరోజు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే దేశంలో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడాను క్లబ్స్ అయ్యి చాలా ఎక్కువ క్లబ్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా చాలా ఎక్కువ క్లబ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి క్లబ్ కూడాను ఈ యాక్టివిటీస్ ప్రతి సంవత్సరం కూడాను ఈ 7 రోజులు కార్యక్రమాలు కూడాను అన్ని చేస్తుంటారు. దానికి మా క్లబ్ తరపున అంటే వాసవి క్లబ్ అల్లిపురం తరపున కూడాను ప్రతి సంవత్సరం కూడాను సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. మా ఈ అల్లిపురం ఏరియాలో కూడా చాలా ఎక్కువ కార్యక్రమాలు చేసి ఉన్నాము. అలాగే ఈ సంవత్సరము ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇరుకొల్ల రామకృష్ణ గారు ఆదేశాల అనుసారము మేము ఈ సంవత్సరము 1వ తారీఖునేమొచ్చి శివాలయం శాంతిపురంలో ఉన్న శివాలయంలో అన్నదాన కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. అలాగే 2వ తారీఖుని అమ్మవారి వన్ టౌన్ ఏరియాలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్లోని వస్తువుని బహుకరించాము. అలాగే పూజలు నిర్వహించాము. అలాగే 3వ తారీఖుని పేద ఆర్యవైశ్య ఫ్యామిలీకి గ్రాసరీస్ ని ఇవ్వడం జరిగింది. 4వ తారీఖు న్యూస్ పేపర్ బాయ్ ని సన్మానించడం జరిగింది. ఇది వినూత్న కార్యక్రమం అండి. న్యూస్ పేపర్ బాయ్ ని ఎప్పుడు కూడా గుర్తింపు అది ఏమీ లేదు. ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇలాగా రోజు వచ్చి చేసి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తిగా మన న్యూస్ పేపర్ బాయ్ ని సన్మానించాలి అని చెప్పేసి నిర్ధారించారు. దాని ప్రకారము ఇప్పుడు మేము అతన్ని సన్మానించడం జరిగింది. నిన్న 4వ రోజు 5వ రోజు టీచర్స్ డే సందర్భంగా ఏంటంటే వాసవియన్ గురువుని సన్మానించడం చేయమన్నారు. దాని ప్రకారం మేము అడ్డగల సునీతాదేవి గారు పాస్ట్ గవర్నర్ డిస్ట్రిక్ట్ కి, అలాగే ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ ఆమెను కూడా మేము సన్మానించుకోవడం జరిగింది. ఈ రోజు జర్నలిస్ట్ డే సందర్భంగా మేము స్థానిక జర్నలిస్ట్ని సన్మాన కార్యక్రమాలు నిర్వహించమన్నారు. దాని ప్రకారంగానే ఈ రోజు మేము శ్రీ పెంటకోట శ్రీను గారిని సన్మానించుకుంటున్నాము. అలాగే రేపు 7వ రోజు మెంటల్లీ డిజార్డెడ్ పీపుల్కి సేవా కార్యక్రమాలు నిర్వహించమని చెప్పి చెప్పారు. దాని ప్రకారం మేము రేపు అక్కయ్యపాలెంలో గల పావని ఇన్స్టిట్యూట్లోని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడాను మా క్లబ్ తరఫున మేము అందరికీ సహాయ సహకారాలు అందిస్తుంటాము, సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. ఈ కార్యక్రమం వాసవి క్లబ్ వాసవి వీక్ అనే ఈ కార్యక్రమానికి ప్రోగ్రామ్ చైర్పర్సన్గా పాస్ట్ ప్రెసిడెంట్ ఎస్ విఠల్ కుమార్ గారు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా క్లబ్ ప్రెసిడెంట్ బివిఎల్ కుమార్ గారు, సెక్రటరీ దాస్ ఆదినారాయణమూర్తి అనిల్, ట్రెజరర్గా పివిఎస్ఆర్ గుప్తా వెంకటేష్ వ్యవహరిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ క్లబ్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కింద సల్లా సుబ్రహ్మణ్యం గారు, తర్వాత వెంకాల రవి గారు కూడా వ్యవహరిస్తున్నారు. అలాగే డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఆయన నేను డివిఎస్ఎన్ రాజు. ఈ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. నెక్స్ట్ టైం ఈ కార్యక్రమాలన్నీ కూడా బోర్డు సభ్యుల, మా క్లబ్ బోర్డు సభ్యుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై.